ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ వీడియోలో మనము ఇంటి గృహవాస్తు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ యొక్క వీడియోలో మనకు కొన్ని విషయాలు మనం తెలుసుకోవచ్చు. గృహవాస్తు అనేది ఇన్ని రోజులు చాలా వరకు ఇంటి పర్పస్లో వాస్తు ఈ విధంగా దిశల ప్రకారంగా తెలుసుకున్నాం. అయితే మరీ ముఖ్యంగా ఈ యొక్క గృహవాస్తు గురించి మనము ఈ యొక్క చెట్టుతో మనము గృహవాస్తు ఎంతటి వాస్తు దోషమున్నా ఈ చెట్టు మండతో మనము ఆ దోషాన్ని పటాపంచలు చేయవచ్చని మనము శాస్త్రంలో చెప్పబడి ఉంది. అయితే ఎలా మనము ఈ యొక్క చెట్టు మండ సేకరించాలి, ఏ రోజున సేకరించాలి, ఆ సేకరించినటువంటి ఆ చెట్టు మండ అంటే ఆ చెట్టు యొక్క కొమ్మ, ఆ కొమ్మను మనము ఇంటికి ఏ దిశలో మనం పెట్టినట్లయితే ఎలాంటి మనకు ఫలితాలు వస్తాయి, దానివల్ల మనకు ఎంతటి విధానం ఉంటుందని మనం తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అంటే ఇది ఆరెమండ అంటే ఆరె చెట్టు అని అంటారు. ఇది చాలా రకాల అయినటువంటి దాంట్లో ఉపయోగపడుతుంటుంది. ఎక్కువగా దేవుడు అంటే దేవుడి యొక్క పూజలలో ఈ యొక్క ఆరె యొక్క చెట్టును ఆ కొమ్మలు తీసుకొచ్చి ఆ యొక్క చెట్టు కొమ్మలు ఆ పూజలలో ఉపయోగించడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క ఆరే యొక్క చెట్టు కొమ్మలు గురు లేదా శుక్రవారాలు, ఆదివారాలు అంటే ఈ యొక్క వారాలలో తీసుకొచ్చి చక్కగా ఆ యొక్క చెట్టును మనము ఆ యొక్క చెట్టు పూజాదులు నిర్వహింపజేసుకొని చక్కగా ఆ పూజాదులు నిర్వహించుకొని ఆ చెట్టు యొక్క మండను మనము ఇంటికి తీసుకురావాలి. తీసుకొచ్చేసి ఈశాన్య దిశలో ఈ యొక్క ఆరే ఆ కొమ్మను కనుక మనం ఉంచినట్లయితే ఎలాంటి వాస్తు సంబంధించిన దోషాలున్నా, అంటే ఇల్లు మనం కట్టేటువంటి దిశలలో ఎలా కొన్ని కొన్ని రకాల దోషాలు ఉన్నా, అవి ఎట్లాంటి దోషాలు అంటే మనకు ముఖ్యంగా కాంటకు అంటే ఉత్తర కాంటకు ఇల్లును మనము చూసి దాదాపు ఇల్లు కట్టడం అనేది అది ఎవరైనా చేసేటువంటిది. కానీ కొన్ని ఇండ్లు మేము పరిశీలింపజేస్తున్న సమయంలో అసలు ఉత్తర కంటక ఇల్లు అనేది ఇవి 100%లో ఒక 40-50% మాత్రమే అట్లా ఉత్తర కంటకు ఉన్నాయి. మిగతా అన్నీ మెట్నకు కూడా లేనటువంటి ఇండ్లు కూడా ఉన్నాయి. అయితే ఇట్లా ఉన్నప్పుడు ఇంట్లో ఏవైనా సమస్యలు వస్తాయంటే తప్పనిసరి ఆర్థిక సమస్యలు, కుటుంబమైనటువంటి కల్లోలాలు, చికాకులు ఇలాంటి అనేక సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి సమయంలో మనము ఈ యొక్క ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఈ యొక్క ఆరె చెట్టు యొక్క కొమ్మలు తీసుకున్నట్లయితే ఈ కొమ్మలు కూడా మనకు గురు శుక్రవారాలు తీసుకొచ్చేసి చక్కగా వాటికి పూజాదులు నిర్వహింపజేసుకొని ఇంట్లో ఉన్నటువంటి పురుషులు మాత్రమే ఆ చెట్టు కొమ్మలు ఈశాన్య దిశలో ఉంచాలి. అలా ఈశాన్య దిశలో ఉంచిన తర్వాత ప్రతిరోజు ఆ యొక్క చెట్టుకు చక్కగా మనము పూజాదులు నిర్వహింపజేసుకోవాలి. ప్రతిరోజు అంటే ఒక్కొక్కసారి మనకు అనుకూలతలు ఉన్న సమయంలో, లేదంటే మనకు గురు శుక్రవారాలనే తీసుకుని ఆ పూజలు మనం మామూలుగా ఊది బస్సులతో ఇది మనకు కనిపిస్తున్నటువంటి చెట్టు ఇదన్నమాట. ఈ యొక్క చెట్టు అడవిలో ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ యొక్క వీటి నుంచి వచ్చేటువంటి మనకు గాలి చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. చక్కని ఆక్సిజన్ అందించేటువంటి మొక్కలలో ఇది ఎక్కువగా ఈ యొక్క మొక్క ఉంటుంది. ఈ చెట్టు మనకు బాగా విస్తరించి పెరిగేటువంటి మొక్క అన్నమాట. ఈ యొక్క మొక్కను అడవిలో ఎక్కువగా ఉంటుంది ఇది. ఇది ప్రత్యేక సమయాలలో ఎక్కువగా ఇది మంత్రగాళ్ళు, భూత ప్రేత పిశాచాలను తొలగించట్లో ఎక్కువగా ఈ చెట్టు కొమ్మలను, ఆ యొక్క ఆ చెట్టు సంబంధించినటువంటి ఆకులను తీసుకురావడం అనేది జరుగుతుంది. కావున ఈ చెట్టు ఎవరైతే దీన్ని తీసుకొచ్చి మనము ఇంటి ప్రకారంగా వాస్తు సంబంధించిన పూజలు నిర్వహిస్తూ ఇదనమాట. మన దగ్గర చూస్తే ఇట్లుంటుంది. ఈ యొక్క కొమ్మలు చూడండి, పత్రాలు చాలా చాలా ఇవి వాస్తు దోషం నివారింపజేసేటువంటి ఆరె చెట్టు అన్నమాట. ఈ ఆరె చెట్టు మనము ఎక్కువగా ఇళ్ళల్లో ఈశాన్య దిశలో కనుక ఈ కొమ్మలు తీసుకొచ్చి పెడితే.